అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలపాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఎన్నికల మేనిఫెస్టోలో అయిన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనం మన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పారనమాట. మరి ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం మనకు ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి మనకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇరవై వేల రూపాయల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల రూపాయలను ఇస్తుంది, పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులు అయితే రైతులకు విడుదల చేయడానికి చాలా సమయం అయితే లేదు. మరి సమయం అయితే దగ్గరగానే ఉంది. మరి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మరి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఈ డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఏ రైతులకు ఇస్తారు, ఏ రైతులకు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఈ సమాచారం మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని ఈ యొక్క పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ వీటి ద్వారా మరింత సమాచారం తెలుసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. ఇక చెప్పినటువంటి మాట ప్రకారం రైతులకు ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. మరి ఇరవై వేల రూపాయలకు సంబంధించి నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. అంతకుముందు జరుగుతున్నటువంటి ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. పంతొమ్మిదో తారీఖు వరకేమో అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో కూడా నిర్ణయం తీసుకున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ నిర్ణయాన్ని వెల్లడించడంతో ఏపీ రైతులంతా కూడా చాలా మనకు సంతోషం వ్యక్తం చేశారు. మరి తప్పకుండా డబ్బులను వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది కాబట్టి రైతులకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఏంటంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకోవట్లేదు. మరి ఇలా చేసుకోకపోవడం వల్ల మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. మరి ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏపీ ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి. మరి దీంతో పాటుగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడతల డబ్బుల విడుదలలో భాగంగా ఒక్కొక్కరికి కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుందన్నమాట పంతొమ్మిదో విడత కింద. మరి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. అంటే పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తి చేసుకున్నటువంటి మన కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై విడత కింద మరొకసారి రెండు వేలు లేదా మూడు వేల రూపాయలను జమ చేసే అవకాశం అయితే ఉందండి. మరి దీనికి సంబంధించి మనకు రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం కసరత్తులు అయితే ప్రారంభించింది. మరి నెల ముప్పై నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి మనకు మే మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడాన్ని కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చాలా తప్పనిసరి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే మీరు ఇలా చేయాల్సి ఉంటుంది. మరి దాని ప్రకారమే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఒకేసారి దాదాపు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు వెయ్యి రూపాయల వరకు కూడా, అంటే పదివేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి మీకు ఆ విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. మీరు తప్పనిసరిగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకునే యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవి చేసుకోకపోవడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే పడడం లేదు. ఆ డబ్బులు పడకపోవడంతో వారు ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరంతా కూడా వెంటనే చాలా సింపుల్ అండి, ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మీకు అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకుని ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కడా కూడా ఆగే పరిస్థితి ఉండదు. మీరు ఆగితే కనుక మళ్ళీ మళ్ళీ డబ్బులు ఎప్పుడు వస్తాయనే దాని వరకు కూడా ఎదురు చూడాల్సి ఉంటుంది. మరి అలా ఆగే పని లేకుండా మీకు నేరుగా డబ్బులు అయితే వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే రావడానికి చాలా సమయం అయితే లేదు. మీకు డబ్బులు అయితే నేరుగా వచ్చేస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికీ పంతొమ్మిది విడతలను పూర్తి చేసుకుని ఇరవై విడత డబ్బులను వేయడానికి కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ అప్డేట్స్ ద్వారా మీరు క్లియర్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి రైతులకు ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. రైతులు ఆలోచించినట్లుగానే ఏపీ ప్రభుత్వం కూడా అడుగులు ముందుకేస్తుంది. ఇక నిన్న ఇందులో కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. అంటే నిన్న జరిగిన దాంట్లో కూడా మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఇదే విషయాన్ని వెల్లడించి మీకు డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. దీంతోపాటు మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధి అయితే చేకూర్చబోతున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుని ఏ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తారనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.